Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో దేవరకొండ గ్రామం బుక్కరాయసముద్రంలో నేను ఉన్నాను. మన అనంతపురంలో శ్రీ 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 కొండ మీద వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవ రథోత్సవ ఆహ్వానాన్ని నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కు నేను తెలియజేస్తున్నాను. మన అనంతపురంలో ఏది కొత్తది వచ్చినా, ఏది జరుగుతున్నా మీకు విశేషాలు తెలియజేస్తున్నాను. కాబట్టి 5/2/2025వ తేదీ బుధవారం నుంచి 14/2/25 శుక్రవారం వరకు కొండ మీద వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవ రథోత్సవాలు జరుగుతున్నాయి. అలాగే 12వ తేదీ రథోత్సవం జరుగుతుంది. కాబట్టి ఈ కొండ మీద వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాలు 5 నుంచి 14వ తేదీ వరకు జరుగుతున్నాయి. కాబట్టి నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరికీ విజ్ఞప్తి. అలాగే 12వ తేదీ మధ్యాహ్నం 11:30కు మడుగుతేరు జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు రథోత్సవం జరుగుతుంది. కాబట్టి నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ హాజరు కావాలని BaBa Blasting యూట్యూబ్ ఛానల్ తరఫున మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి బుక్కరాయసముద్రంలో కొండ మీద తేరు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను అందరికీ ఆహ్వానిస్తున్నాను, రండి. ఈ కొండ మీద రాడ వెంకటేశ్వర కొండ శ్రీ శ్రీ కొండ మీద వెంకటరమణ స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ చాలా చల్లగా ఉండాలని ఆ స్వామి వారిని కోరుకుంటూ ఆ స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని విజ్ఞప్తి చేస్తూ నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ హాజరు కావాలా. ఈ రథోత్సవంలోని ఈ కొండ మీద రాయుడు స్వామి వారి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఫ్రెండ్స్, రేపటి నుంచి కొండ మీద వెంకటరమణ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఈ బ్రహ్మోత్సవాలను జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ అనంతపురం పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కొండ మీద వెంకటరమణ స్వామి వారిని చూపిస్తుండడం నాకైతే చాలా ఆనందం వేసింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని స్వామివారిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గుడి దగ్గర నుంచి చూస్తే అనంతపురం చాలా బాగా కనిపిస్తుంది. చెరువు, అలాగే చుట్టూ పచ్చని చెట్లు, వాతావరణం, ఆ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూపించడం నాకైతే చాలా సంతోషం వేసింది. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరి కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ప్లీజ్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. బుక్కరాయసముద్రం కొండ ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు చుట్టూ జాగ్రత్తగా వెళ్ళండి, ఎక్కండి. అట్మాస్ఫియర్ సూపర్గా ఉంది. అనంతపురం చెరువు కూడా చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. అనంతపురంలో చాలా అట్రాక్టింగ్గా ఉంది ఈ ఏరియా మొత్తము. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ 5వ తేదీ నుంచి జరగబోయే బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, కొండ ఎక్కేటప్పుడు ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే చాలా చల్లగా వాతావరణం చాలా బాగుంది, సూపర్గా ఉంది లొకేషను. చాలామంది వస్తుంటారు ఇక్కడ. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ప్రతి ఒక్కటి జరుగుతుంటాయి. మీకోసమే ఈ వీడియో.